Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి నివాసంలో భారత తొలి ప్రధాని, స్వాతంత్ర పోరాట యోధుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి Gajwel A M C vice chairman Sardar Khan పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం నెహ్రూ, గాంధీ కుటుంబాలు ఎన్నో త్యాగాలు చేసి జైలు జీవితాన్ని గడిపారని చెప్పారు. దేశ ప్రధానిగా నెహ్రూ మూడు పర్యాయాలు సేవలు అందించారని గుర్తు చేశారు. దేశ పరిపాలన కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంస్కరణలు చేసి పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిందని గుర్తు చేశారు. ఈ ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రాజు, ప్రధాన కార్యదర్శి నక్కరాములు గౌడ్, నాయకులు శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తొలి ప్రధాని, స్వతంత్ర సమరయోధుడు చాచా జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మా ప్రియతమ నాయకులు తుంకుంట నర్సారెడ్డి గారి సూచనల మేరకు గజ్వేల్ పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు భారతదేశం స్వతంత్రంగా ఈరోజు జీవిస్తుంది అంటే ఆనాడు నెహ్రూ కుటుంబం, జవహర్లాల్ నెహ్రూ కానీ వాళ్ళ తండ్రి మోతీలాల్ నెహ్రూ కానీ సొంత ఆస్తులను ఖర్చు పెట్టి ఉద్యమాన్ని ముందుకు నడిపించి మహాత్మా గాంధీ సారథ్యంలో ఈరోజు దేశ స్వాతంత్రాన్ని సంపాదించి ఆయన ఎన్నో జైలు జీవితాన్ని గడిపి సుమారు పదహారు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి అనేక సంస్కరణలు చేస్తూ ఈరోజు దేశాన్ని ముందంజలో నడిపించిన వ్యక్తి మహనీయుడు జవహర్లాల్ నెహ్రూ. వారి ఆశయ సాధనకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కట్టుబడి ఉండాలి. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసింది నెహ్రూ, గాంధీ కుటుంబమే.